శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని మూడు వందల ముప్పైవ నామము ఓం కాదంబరీ ప్రియాయై నమః. ఓం కాదంబరీ ప్రియాయై నమః. ఓం కాదంబరీ ప్రియాయై నమః. కాదంబరి అనగా సరస్వతి. సరస్వతీదేవిని బాగా ఇష్టపడుతుంది అమ్మవారు. అందువల్ల కాదంబరీ ప్రియ అయ్యింది. కదంబ పుష్పాల నుండి తీసిన మంచి మద్యాన్ని కాదంబరి అంటారు. పూర్వం అడవులలో అమ్మవారికి అమాయకులైన భక్తులు ఈ కాదంబరి అనబడే మద్యం నివేదించేవారు. వారి భక్తికి మెచ్చి ఈ మద్యం స్వీకరించింది కనుక అమ్మకు ఈ పేరు వచ్చింది. ఆడు కోయిలను కూడా కాదంబరి అంటారు. కోకిలను ఇష్టపడుతుంది కనుక కూడా అమ్మకు ఈ పేరు వచ్చింది. మంత్రప్రయోగ విధానం ఫలితం: శత్రువులు మిత్రులుగా మారడానికి, ఎదుటివారిని ఆకట్టుకునే వాగ్ధాటి కలగడానికి, శత్రువులు మిత్రులుగా మారడానికి మరియు ఎదుటివారిని ఆకట్టుకునే వాగ్ధాటి కావాలనుకునే సాధకులు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. అమావాస్య, పూర్ణిమ, రవి సంక్రమణ దినాలలో అనగా మేష సంక్రమణం, వృషభ సంక్రమణం వంటివి, ముఖ్యంగా కర్కాటక, మకర సంక్రమణాలలో ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు జపించి కదంబ అనగా కడిమి చెట్టు పత్రాలు లేక పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. చెరకు రసం లేక పానకం నివేదించి ప్రసాదంగా స్వీకరించాలి. పూజించిన పూలు లేక ఆకులను ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత పొడి చేసి ఆ పొడిని నీళ్లలో కలిపి స్నానం చేస్తే శత్రువులు మన వశమవుతారు. శత్రుత్వం మిత్రుత్వంగా మారుతుంది. అంతేకాక మనకు ఎదుటివారిని ఆకట్టుకునే వాగ్ధాటి వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.